పాకిస్తాన్లో జరుగుతున్న క్రికెట్ ఛాంపియన్స్ ట్రోఫీ గురించి మనందరికీ తెలిసిందే. ఇప్పటికే ఇండియా పాక్ మధ్య మ్యాచ్ కూడా ముగిసింది. ఇండియా ఘన విజయం కూడా సాధించింది దుబాయ్ వేదికగా. అయితే ఇండియా ఆడుతున్నటువంటి మ్యాచ్లు మాత్రం దుబాయ్లో జరుగుతున్నాయి. మిగతా అన్ని కంట్రీస్ ఆడేటన్నీ కూడా పాకిస్తాన్లో గ్రౌండ్లలో, స్వదేశీ గ్రౌండ్లలో, పాకిస్తాన్ గ్రౌండ్లలో జరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో మిగతా 7 దేశాలకు సంబంధించినటువంటి పాకిస్తాన్ మినహా క్రీడాకారులతో పాటు వివిధ దేశాల నుంచి వచ్చినటువంటి అభిమానులు, వారి యొక్క ఆ దేశానికి సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా పాకిస్తాన్కి చేరుకొని ఆ యొక్క జట్ల మ్యాచ్లు జరుగుతున్న సందర్భంలో స్టేడియంకు వచ్చి చూసేటువంటి వీక్షకులు కూడా, అతిథులు కూడా, పర్యాటకులు కూడా భారీగా పాకిస్తాన్కి చేరుకున్నారు. సో ఈ నేపథ్యంలోనే తాజాగా ఒక సంచలన విషయం బయటపడింది. ఇప్పటికే సెక్యూరిటీ రీజన్స్ కారణంగా ఇండియా పాకిస్తాన్లో అడుగుపెట్టలేదు, పాకిస్తాన్కి రామంటూ కూడా ముక్తకంఠంతో చెప్పేసింది, పాకిస్తాన్లో ఆడేది లేదంటూ కూడా తేల్చి చెప్పేసింది. కారణం, పాకిస్తాన్లో సెక్యూరిటీ ఇష్యూస్ ఉంటాయి, ఖచ్చితంగా అక్కడ వీరికి రక్షణ కల్పించలేరు, ఉగ్రవాదానికి సంబంధించినటువంటి కుట్రలు జరుగుతాయి, గతంలో కూడా ఇలా అనేక జరిగాయనేటువంటి విషయం కూడా తెలిసినటువంటి సందర్భంలోనే తాజాగా మరొకసారి ఈ కుట్రకు సంబంధించినటువంటి అంశం తెరపైకి రావడం జరిగింది. పాకిస్తాన్లో ఛాంపియన్ ట్రోఫీ జరుగుతున్నటువంటి సందర్భంలో తాజాగా పాకిస్తాన్ నిఘా వ్యవస్థ, ఆఫ్ఘనిస్తాన్ దేశానికి సంబంధించినటువంటి నిఘా వ్యవస్థ, రెండు నిఘా వ్యవస్థలు కూడా హెచ్చరించాయి. పాకిస్తాన్లో ఉన్నటువంటి విదేశీయులను కిడ్నాప్ చేసేటువంటి విధంగా ఒక కుట్ర జరుగుతుంది, ఉగ్ర కుట్ర జరుగుతుంది. కిడ్నాప్ చేయడమే కాకుండా వారిని పూర్తిగా ఆర్థికంగా వారి దగ్గర నుంచి దోపిడీ చేసేటువంటి ప్రయత్నం కూడా జరగబోతుంది అనేటువంటి ఒక ఇంటెలిజెన్స్ నిఘా ఇప్పుడు బయటకు రావడం జరిగింది. పాకిస్తాన్కి సంబంధించిన నిఘా వ్యవస్థ, అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించినటువంటి నిఘా వ్యవస్థ, రెండు దేశాలకు సంబంధించిన నిఘా వ్యవస్థ కూడా ఒక ఉగ్ర సంస్థ పాకిస్తాన్కు వచ్చినటువంటి వివిధ దేశాలకు సంబంధించిన, ముఖ్యంగా చైనా, యూరోప్కి సంబంధించినటువంటి అక్కడి నుంచి వచ్చినటువంటి వ్యక్తుల దగ్గరనే ఎక్కువగా కిడ్నాప్ చేసి వారి నుంచి ఆర్థికపరమైనటువంటి దోపిడీకి పాల్పడడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ ఇస్లామిక్ స్టేట్ అదైతే ఉగ్ర కుట్రకు పాల్పడుతున్నటువంటి స్టేట్ను కూడా దాని పేరు కూడా మెన్షన్ చేయడం జరిగింది. ISKP అంటే ఇస్లామిక్ స్టేట్ ఖొరాసాన్ ప్రావిన్స్ అనేటువంటి ఈ యొక్క సంస్థ విదేశీ అతిథులను కిడ్నాప్ చేసి వారి దగ్గర నుంచి డబ్బులు డిమాండ్ చేసేటువంటి ప్రమాదం ఉందంటూ కూడా తాజాగా ఇంటెలిజెన్స్ హెచ్చరికలు జారీ చేయడంతో అక్కడికి వెళ్ళినటువంటి విదేశీయులందరూ కూడా తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. అంటే కొన్ని కొన్ని ప్రాంతాలలో సీసీ కెమెరాలు లేనటువంటి ప్రాంతాలలో, స్టేడియానికి నియర్ బై ఎక్కడైతే ప్రాంతాలలో వీరు నివాసం ఉంటున్నారు, అంటే స్టే చేస్తున్నారు, లాడ్జెస్ కానీ ఇతరత్ర అతిథి గృహాలలో విదేశాల నుంచి వచ్చినటువంటి క్రీడాభిమానులు ఎవరైతే అక్కడ స్టే చేస్తున్నారో వారిని టార్గెట్గా చేసుకున్నారు. సీసీ కెమెరాలు లేనటువంటి ప్రాంతాలు లేదా ఎక్కువగా సెక్యూరిటీ జోన్ లేనటువంటి ప్రాంతాలలో ఉన్నటువంటి విదేశీయులను టార్గెట్గా చేసుకుంటున్నట్టుగా ISKP అనేటువంటి సంస్థ ఈ రకమైనటువంటి ఆలోచనతోటి ముందడుగు వేస్తూ వ్యూహాలు రచిస్తుందంటూ కూడా ఇప్పుడు రెండు దేశాలకు సంబంధించినటువంటి నిఘా వ్యవస్థలు చెప్పడంతో ఒక్కసారిగా ఆందోళనలు అక్కడ వెలువెత్తుతున్నాయి. ఆఫ్ఘనిస్తాన్ నిఘా విభాగం GDI కూడా ఐఎస్కేపీ దాడులకు తెగబడేటువంటి ప్రమాదం ఉందంటూ కూడా చెప్పింది. ఇంకా వీళ్ళు ఏంటంటే దోపిడీలు, కిడ్నాప్లకే కాదు దాడులకు కూడా తెగబడేటువంటి ప్రమాదం ఉందనేటువంటి ఒక అంశాన్ని కూడా తెరపైకి తీసుకురావడం జరిగింది. ఇప్పటికే పాకిస్తాన్ పూర్తిగా ఓడిపోయి టోర్నీ నుంచే నిష్క్రమించినటువంటి సందర్భంలో కూడా తీవ్ర ఆగ్రహానికి గురైనట్టుగా కనిపిస్తుంది అక్కడ ఉన్నటువంటి అభిమానులు. మిగతా ఉగ్రవాద సంస్థలకు సంబంధించి కూడా కొంతమంది నేరుగానే హెచ్చరికలు కూడా పంపిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. పాకిస్తాన్ క్రీడాకారులకు ఇలా ఇంత దారుణమైనటువంటి పర్ఫార్మెన్స్ చూపించినటువంటి సందర్భంలో వారికి హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నట్టుగా సమాచారం తెలుస్తుంది. ఈ కారణంగానే ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి ఇంటెలిజెన్స్ నివేదికల కారణంగా, నిఘా వ్యవస్థ నుంచి వచ్చినటువంటి సమాచారం కారణంగా అక్కడ ఉన్నటువంటి విదేశీయులందరూ కూడా తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. అంతేకాకుండా క్రీడాకారులు కూడా మిగతా దేశాల నుంచి వచ్చినటువంటి క్రీడాకారుల భద్రతకు సంబంధించి కూడా ఇప్పుడు పూర్తిగా భయాందోళన నెలకొన్నటువంటి పరిస్థితి. ఉగ్రవాదానికి సంబంధించినటువంటి కుట్రలు జరిగేటువంటి అవకాశం ఉంది. అటు విదేశాల నుంచి వచ్చినటువంటి వ్యక్తులు, పర్యాటకులతో పాటుగా క్రీడాకారుల పైన కూడా జరిగేటువంటి అవకాశం ఉంది అనేటువంటి ఒక ఆందోళన ఇప్పుడు మొదలైంది. దీనికి సంబంధించి పాకిస్తాన్ నిఘా వ్యవస్థ, అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ వ్యవస్థ ఏ రకమైనటువంటి రక్షణ చర్యలు కల్పిస్తుంది, టోర్నమెంట్ పూర్తయ్యేటువంటి వరకు కూడా ఇది ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కాకుండా ముందుకు వెళ్తుందా, లేదా ఈ నిఘా వైఫల్యం కారణంగా ఏదైనా ఘటనలు చోటు చేసుకొని టోర్నమెంట్లో తీవ్రమైనటువంటి ఆందోళన నెలకొంటాయి అనేటువంటి ఒక సందిగ్ధత అయితే ఇప్పుడు నెలకొంది.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.